రావాలంటే ఇందాక మన సోదరులు చెప్పినట్లు ఐకమత్యంగా మనందరం కూడా పోరాడితే తప్పితే వచ్చే పరిస్థితి అయితే లేదు. అందువల్ల కొంచెం మీరందరూ సహనంతో ఇష్యూ ఉన్నప్పుడే పోరాటం అంటే మనం వెళ్ళి కొట్టక్కర్లే, మనందరం కలిసి ఒక ఆఫీస్కి వెళ్తే ఆ ఆఫీస్ కూడా డెఫినెట్గా మన కోసం భయపడి పనిచేసే పరిస్థితి వస్తుంది. అందువలన ఇప్పుడు ఏవైతే సమస్యలు చెప్పారో ఈ సమస్యలన్నీ కూడా రేపు జిల్లా పార్టీకి నివేదించి జిల్లా పార్టీ ద్వారా మన స్టేట్ పార్టీకి ఈ సమస్యలు నివేదిస్తాం. ఆ సమస్యల్ని ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి అవి మనం అన్నీ కూడా నెరవేరడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా మనకి ఇక్కడ ఉత్తరాంధ్ర సొల్లు సమస్య కూడా మనకు రావాలి. ఇక్కడ అది కూడా ఇప్పుడు తాళ్ళపాలెంలో మొదలయ్యింది. అది రెండు మూడు సంవత్సరాలు పట్టొచ్చు మన ఏరియాకు వచ్చేసరికి. అది కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి అదొక తీర్మానం పెట్టాలని చెప్పి మన సోదరులు చెప్తా ఉన్నాను. అలాగే ఎక్కడైతే ఇప్పుడు మనం ఈ మూడు మండలాలే కాకుండా కార్పొరేషన్ ఉందో, ఈ కార్పొరేషన్లో కూడా హౌసింగ్ సమస్య ఎక్కువ ఉంది, రూరల్లో కూడా ఉంది. రూరల్లో కూడా మనకి మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఆ మూడు సెంట్ల స్థలం ఎవరికైతే మనకి ఇబ్బంది ఉందో ఐడెంటిఫై చేస్తే అవన్నీ కూడా సచివాలయాల ద్వారా మనం ఐడెంటిఫై చేసి మన లిస్టు ప్రిపేర్ చేస్తే ఎంఆర్ఓ ద్వారా మనకి వాళ్ళ స్థలాలు ఇప్పించి ఇల్లు స్కీమ్ కూడా పెట్టడానికి అవకాశం ఉంది, పెట్టుకోమని చెప్పారు. ఇది కాకుండా ఇందాకే చెప్పారు కన్నా గారు, ఈ రేషన్ కార్డులో ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మరి పాత ఏదైతే ఉందో సర్వే, ఆ సర్వేని మళ్ళీ రీఓపెన్ చేసి ఎవరికైతే ఏమున్నాయో, అసలు కార్డు ఉందా కార్డు లేదా, ఇల్లు పెద్దదా చిన్నదా, ఇవన్నీ కూడా సర్వే చేసి డెఫినెట్గా మనం ఇవన్నీ కూడా సచివాలయ సచివాలయాల ద్వారా మనం రేషన్ కార్డులు తీసుకోవచ్చు. చాలామంది మొన్న కొత్త తండ్రి ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళకి మీరు పేపర్లో చదివి ఉంటారు, పెళ్లి కార్డు అది అవసరం అంటే పెళ్లి కార్డు ఏం అక్కర్లేదు, మీరు స్వయాన మాకు పెళ్ళి అయిందని చెప్తే అక్కడ మీకు రేషన్ కార్డు కోసం రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇవి కాకుండా రేపు పదిహేడవ తారీఖు నుంచి మళ్ళా మనకి తల్లికి వందనం అని చెప్పి మరి అది కూడా డబ్బులు ఇస్తారు, అలాగే రైతు బంధు ఇస్తారు. ఇవన్నీ కాకుండా
మహానాడు అంటే ఇంట్లో వాళ్ళు కూడా దూరం చేసుకొని ఎక్కడ మహానాడైతే ఆ మహానాడుకి వెళ్ళే బాధ్యత కూడా ఒక తెలుగుదేశం కార్యకర్తలో ఉంది. అది ఇప్పటికి నలభై రెండు సంవత్సరాల నుంచి ఎవరు డబ్బులు పెట్టుకొని కూడా వాళ్ళు వచ్చి మహానాడు చూడాలి, దాంట్లో మనము భాగస్వాములు అవ్వాలని కోరిక. నేను ఎందుకంటున్నానంటే ఎన్టీ రామారావు గారు ఆ వేళ కూడు గుడ్డ నీడని ఆ జెండాను తయారు చేస్తే అది పసుపుతో తయారు చేయడం అది శుభసూచకం. అటువంటి జెండాలో ఎప్పుడు నీ నాతో సమానంగా మీరందరూ కూడా పనిచేస్తున్న నాయకులకు నమస్కారం తెలియజేస్తూ, ఇప్పటికే టైం ఎక్కువైంది కాబట్టి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, మహానాడుని కానీ ఉన్న కమిటీలు కూడా పూర్తి చేయాలి. మన నియోజకవర్గంలో అంటే కొన్ని అన్నీ బిజీ అయిపోయి.
Gas cylinder already free gas cylinder ఇవ్వడం జరిగింది. ఫ్రీ బస్సు కూడా ఆగస్టు పదిహేను నుంచి ఏదైతే మాట ఇచ్చామో తప్పకుండా కూడా మీకు కంటిన్యూస్గా ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అంటే అంచెంచెలుగా ఇన్ని కష్టకాలంలో ఇన్ని ఇబ్బందుల్లో ఉన్నా సరే ఎక్కడా కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం సంక్షేమం, అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ ఒకటే ఆలోచన, సంక్షేమం అభివృద్ధితో పాటు తెలుగుదేశం కార్యకర్తలకి ఏం చేయాలన్నది మూడో ఆలోచన. అదే ఒక రాష్ట్రానికి సంక్షేమం అభివృద్ధి ఎంత ముఖ్యమో కార్యకర్తను కాపాడు కాపాడుకోవడం కూడా తెలుగుదేశం పార్టీ లీడర్స్గా ఎప్పుడూ కూడా నిరంతరం ఆలోచించే లీడర్స్ మనకి ఈరోజు లోకేష్ గారు ఉన్నారు. లోకేష్ గారు అనకూడదు కానీ సభ్యత్వం మనం ఈరోజు వంద రూపాయల సభ్యత్వం కడితే ఐదు లక్షల ఇన్సూరెన్స్ వచ్చేటట్లుగా మాట్లాడి చేశారు. ఇందాక పెద్దలు చెప్పారు మట్టి కత్తుల గురించి మనం మాట ఇచ్చాం లేదని, తప్పకుండా అది మొన్న ఆల్రెడీ డిస్కస్ చేసాం.
మట్టి కత్తుల వరకు ప్రస్తుతం గవర్నమెంట్ ఇవ్వడానికి ఏం లేదు, ఇన్ఛార్జ్ ద్వారానే ఇవ్వమని చెప్పారు. కాబట్టి దయచేసి మన నాయకులు, మన కార్యకర్తలు ఎవరు చనిపోయినా మాకు ఇంటిమేషన్ చేస్తే ఆ